హాయ్ అండి, ఇప్పుడైతే నేను చేపల పులుసు చేస్తున్నాను. అది ఎలా చేస్తాను అనేది మీరు వచ్చి చూసేయండి. ఈ చేపల పులుసు మా నానమ్మ నేర్పించిందండి నాకు. మా నానమ్మ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చేస్తూ ఉండే. అలాగే మా నానమ్మ మా అమ్మకు నేర్పించింది, మా అమ్మ నాకు నేర్పించింది. ఇప్పుడు ఆ చేపల పులుసు నేను మీకు నేర్పిస్తున్నాను, చూసేయండి. మళ్ళా ఇలా మిక్సీ జార్ తీసుకొని అందులోకే కొంచెం ఎండు కొబ్బరి, అలాగే కొంచెం అల్లము మిక్సీ పట్టుకోవాలండి. అలాగే మనం ముందుగానే వేపు పెట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగ వేసుకోవాలండి. చేపల పులుసు ఇలాగే చేసుకున్నామంటే. అలాగే ఇందులో తెల్లవాయలు తెల్లవాయలు కూడా వేసుకోవాలండి. తెల్లవాయలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక ఎర్రగడ్డ కూడా వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. చింతపండు పులుసు, ఇది పులుసు పిండుకోవాలి చింతపండుది. దీంట్లోకి చింతపులుసు పిండుకోవాలండి. చేపల్లోకి మనం చింతపులుసు ఎంత ఎక్కువగా వేసుకుంటామో చేపలు అంత టేస్టీగా ఉంటాయండి, అంత బాగుంటాయి చేపలు. హాఫ్ చేపలు నైట్కి ఫ్రై చేద్దామని చెప్పి అలాగే పెట్టినానండి. నేను ఎప్పుడైనా చేపలు కానీ ఫ్రై అలాగే పులుసు రెండు చేస్తానండి. ఇంకా ఈ చేపలు వచ్చి తలకాయి, తోకలు ఉంటాయి కదండి, అలాంటివి మాత్రం పులుసు చేస్తాను. మధ్యలో ఉండే కండ ఉంటుంది కదండి, అది మాత్రం నేను ఫ్రై చేసుకుంటానండి.
ఒక నిమిషం బావగారు. ఆవేశపడకు మహా, ఎంత ప్రశాంతంగా ఉండు. నేను నేను అన్ని ఏడిపించాలి అనుకుంటే అది నన్ను ప్రయాసపడేలా చేస్తుంది.
అలాగే ఉప్పు మనకు సరిపడినంత అండి. నేనేమి ఇంతే వేసుకోవాలా అంతే వేసుకోవాలా అని చెప్పను. దీంట్లోకి ఎంత సరిపడుతుందో అంత మాత్రమే వేస్తాను. క్వాంటిటీ గురించి నేను చెప్పను, ఎందుకంటే నేను కొంచెం కారం తక్కువనే వేసుకుంటానండి. మా పిల్లలు ఎక్కువగా కారం తినరు.
ప్రెగ్నెన్సీ చేయించలేదు.
కారము, పసుపు,
ఇలా జరుగుతుందని ముందే తెలుసుంటే ఈ ఇద్దరిని దూరంగా పెట్టుండేవాళ్ళం. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అలాగే మనం ఇందాక వేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా.
ఖచ్చితంగా మధుమిత మన వైపుకి రాకుండా చెల్లెల వైపు వెళ్తుంది మహా. సీతకి సపోర్టివ్గా ఉంటుంది. అలా జరగకూడదు. అలా జరగడానికి వీలు లేదు. మధుమిత మన వైపే ఉండాలి.
నాకు కొత్త కొత్త వంటలు అంటే ఏమీ రావండి. అన్నీ ట్రెడిషనల్గా ముందు నుంచి మన వాళ్ళు ఏమేమి చేసుకొచ్చినారో అవి మాత్రమే వస్తాయి. కానీ కొత్త కొత్త వంటలు అంటే ఏమీ రావు.
చేయాలి. నన్ను కాదని దాని వైపు వెళ్ళకూడదు.
ఇంక ఇది ఎంత అయిన తర్వాత ఇలా బాగా చేతులతో కలుపుకోవాలండి. మనం ఇందాక ఏమేమి వేసుకున్నామండి? మసాలా, ఉప్పు, కారము, పసుపు, చింతపులుసు, ఇంతేనండి.
బాగుంటే
ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వాడను నేను దీంట్లోకి.
కాదు, నేను బాగానే ఉన్నాను.
ఇంకా అలాగే ఆయిల్ అండి, ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం మేము ఎక్కువగానే వేసుకుంటాను నేను.
రామ్ ఏం మారడు. వాడు నా
ఇలా చేపలన్నీ ఇట్లా ములిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్నాక నేను ఒకసారి టేస్ట్ చూస్తానండి. ఇలాగా
అందుకే అతిగా ఏదీ చేయకూడదు అంటారు. ఇప్పుడైనా నా మాట విని.
నాకేమో ఓకే అనిపిస్తుంది.
ఏంట్రా సీతని జాగ్రత్త చేస్తున్నావా?
తర్వాత ఇంకా ఇలా మూసి మూత పెట్టుకొని
ఏం జరిగిందో చెప్తాను వినండి. ఏం జరిగిందో నాకు అనవసరం.
ఇంక ఇలా స్టవ్ మీద పెట్టేసుకోవడమే అండి.
కంట్రోల్ చేసి అవని కావ్య జీవితాన్ని నిలబెట్టగలదా?
జివ్వుమనేలాగే
అలాగే ఇందులోకి ఎర్రగడ్డలు కూడా వేసుకోవాలండి. ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఇలా నలుపుకొని వేసుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండదండి. అందుకోసమే ఈ ఎర్రగడ్డలు వేసుకోవాలా.
పర్వాలేదులే, పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్తో ఈ మరకలన్నీ శుభ్రమైపోతాయి. Surf Excel fruit.
ఇంకా అంతే అండి. అది ఉడికే ఇంకా ఉడికిందండి. ఉడికినాక ఇంకా దించేసుకున్నాను. అది ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతుందండి. ఇంకా జొన్న రొట్టె చేపల పులుసు అండి. నేను జొన్న రొట్టె చేసేది అప్పుడే మీకు వీడియో అప్పుడే నా పాత వీడియోలో ఉంది, ఒకసారి చూడండి జొన్న రొట్టెలు ఎలా చేయాలనేది. చూడండి, జొన్న రొట్టె చేపల పులుసు కాంబినేషన్ అదుర్స్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్లు మీరు ట్రై చేసినారంటే మళ్ళీ వేరే రకంగా చేపల పులుసు చేసేకే పోరండి.
ఇంక ఇదేనండి ఈరోజు నా వీడియో. చేపల పులుసు నచ్చిందనే అనుకుంటున్నాను.